ఒక 22 ఏళ్ల అమ్మాయి చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో ఆమె మనసు కూడా అంతే గొప్పది. కానీ ఒక రాత్రి ఆమెకు భయంకరంగా మారింది. ఏకంగా ఐదుగురు అబ్బాయిలు ఆమెతో చాలా క్రూరంగా కోరిక తీర్చుకున్నారు. ఇక ఆరవ అబ్బాయి ఆమెతో కోరిక తీర్చుకోవడానికి గదిలోకి వెళ్లిన వెంటనే ఒకేసారి గట్టిగా అరిచారు. దెబ్బకు అక్కడున్న వాళ్ళు షాక్. మరి ఆ అమ్మాయికి ఏం జరిగింది? అసలు ఆ ఐదుగురు అబ్బాయిలు ఎవరు? ఆ అమ్మాయి వాళ్లతో ఆ పని ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆరవ అబ్బాయి ఆ గదిలో ఏం చూశాడు? చివరికి ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక గ్రామంలో అవంతి అనే అందమైన 22 ఏళ్ల అమ్మాయి ఉంది. అవంతి తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకోగా మంచి ఉద్యోగం కోసం వెతకడం మొదలుపెట్టింది. అయితే అవంతి తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో తల్లే అవంతితో పాటు మరో ఇద్దరు ఆడపిల్లల్ని రోజూ కూలి పనులు చేసుకుంటూ కష్టపడి పెంచింది. అలా అవంతి అక్క, చెల్లి ఉంది. అయితే ఈ ముగ్గురిలో అవంతి మాత్రమే చదువుకోవడంతో అవంతికి మంచి ఉద్యోగం వస్తుందని తల్లి బాగా ఎదురు చూస్తూ ఉంటుంది. పైగా ఆమెకు వయసు మీద పడడంతో ఆమె కూలి పని చేయడం కూడా చాలా కష్టంగా మారింది. దీంతో అందరూ అవంతి మీద ఆధారపడడంతో అవంతి మంచి ఉద్యోగం కోసం బాగా వెతుకులాట మొదలుపెట్టింది. అలా కొన్ని కంపెనీలలోకి వెళ్ళగా ఎవరు కూడా ఆమెకు ఉద్యోగం ఇవ్వలేదు. ఇక స్కూల్లో టీచర్గా ట్రై చేస్తే అక్కడ ఎక్స్పీరియన్స్ అడగడంతో అవంతి ఏం చేయలేకపోయింది. ఎక్కడా జాబ్స్ దొరకపోవడంతో తన ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడి సహాయంతో నగరంలో ఒక పిజ్జా హౌస్ లో వెయిటర్ గా ఉద్యోగం దొరికింది. ఇక ఆ పిజ్జా హౌస్ దగ్గరికి ఎక్కువగా అబ్బాయిలు వస్తూ ఉంటారు. ఆ పిజ్జా హౌస్ లో పనిచేసే అమ్మాయిల విషయంలో కొన్ని కండిషన్స్ ఉండడంతో అవంతి ఆ కండిషన్స్ అన్ని చూసి ఇటువంటి ఉద్యోగం చెయ్యాలా వద్దా అని ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే ఆ పిజ్జా హౌస్ లో టైట్ గా ఉండే డ్రెస్సులు, మేకప్ వేసుకుని అక్కడికి వచ్చే అబ్బాయిల మధ్యలో నిలబడుతూ ఉండడం అనేది అవంతికి బాగా ఇబ్బందిగా అనిపించేది. అలా ఆ ఉద్యోగం చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంది. ఇంట్లోకి వెళ్ళగానే తన తల్లి కాస్త ఆందోళనగా ఉంది. పైగా ఇంట్లో కరెంటు కూడా లేకపోవడంతో ఏం జరిగిందని అవంతి అడుగుతుంది. దాంతో తన తల్లి కరెంటు బిల్లు కట్టలేదని, కరెంటు వాళ్ళొచ్చి కరెంటు కట్ చేశారని బాధపడుతూ చెప్తుంది. దీంతో తన తల్లి బాధని చూసి తట్టుకోలేక, అమ్మా నాకు ఉద్యోగం దొరికింది, రేపటి నుంచి నేను ఉద్యోగానికి వెళ్తానని అంటుంది. వెంటనే తన తల్లి సంతోషపడుతూ నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావని అడగడంతో అప్పుడు అవంతి తను పిజ్జా హౌస్ లో పనిచేస్తున్నట్టు చెప్పడం నచ్చక ఓ పెద్ద కంపెనీలో ఉద్యోగం దొరికిందని అబద్ధం చెప్తుంది. ఇక తన ఉద్యోగం మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు అని చెప్పడంతో తన తల్లి మొదట షాక్ అవగా ఆ తర్వాత అవంతి తను చేసేది పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీ అని అక్కడ టైమింగ్స్ అలాగే ఉంటాయని చెప్పడంతో కూతురు మీద ఉన్న నమ్మకం, అలాగే తాము ఆర్థికంగా కాస్త కుదుటపడాలి కాబట్టి సరే అని అంటుంది ఆ తల్లి. మరుసటి రోజు అవంతి పిజ్జా హౌస్ కెళ్ళి అక్కడ తన యూనిఫామ్ మార్చుకుంటుంది. ఇక మేనేజర్ ఆమెను ఎంట్రన్స్ లో నిలబెడతాడు. వచ్చే కస్టమర్స్ అందరినీ welcome చేయాలని చెప్తాడు. అయితే అవంతి ఫేస్ చూడ్డానికి మామూలుగా ఉండడంతో ఆ మేనేజర్ ఆమె మీద కోప్పడుతూ వెళ్ళి మేకప్ వేసుకో అంటూ అరవడంతో అందులో పనిచేసే ఒక అమ్మాయి అవంతి దగ్గరకు వచ్చి ఆమెను తీసుకుని వెళ్లి మేకప్ చేసింది.
ఇంకా మేకప్ వేసుకున్న తర్వాత అవంతి ఇంకా అందంగా కనిపించింది. మేకప్ వేసిన అమ్మాయి అవంతితో కస్టమర్స్ ను రప్పించుకోవడం కోసమే నువ్వు మేకప్ వేసుకోవాలంటూ వెటకారంగా చెప్తుంది. అంతేకాదు, ఇక్కడ నువ్వు నీ టాలెంట్ తో ఉద్యోగం సంపాదించుకోలేదు, కేవలం అందంగా ఉన్నావని మాత్రమే నీకు ఉద్యోగం ఇచ్చారంటూ అవమానిస్తుంది. దీంతో అవంతి బాధపడుతూ తిరిగి ఎంట్రన్స్ దగ్గరికి వెళ్లి వచ్చే కస్టమర్స్ కి welcome చెప్తూ తన డ్యూటీని తను చేయడం మొదలుపెట్టింది. అలా చీకటి పడే వరకు అదే విధంగా నిలబడి టైం అవ్వగానే ఇంటికి వెళ్ళిపోయింది. ఇక మరుసటి రోజు మళ్ళీ పిజ్జా హౌస్ దగ్గరికి ఎంట్రన్స్ దగ్గర నిలబడగా ఈసారి అక్కడ కాకుండా ఆర్డర్లు తీసుకునే పనిని అప్పచెప్పారు. దీంతో తన ఆర్డర్స్ తీసుకుని టేబుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడికొచ్చిన మగవాళ్లంతా తనను అదే విధంగా చూడడంతో చాలా ఇబ్బంది పడింది. కానీ ఆర్థిక పరిస్థితుల కోసం తను అన్ని అలవాటు చేసుకుంది. చూస్తుండగానే ఒక నెల గడిచింది. శాలరీతో పాటు టిప్స్ కూడా రావడంతో తన ఇంటి అవసరాలకు సరిపడా డబ్బు వస్తుందని చాలా సంతోషపడింది. అలా వచ్చే కస్టమర్స్ వల్ల ఇబ్బంది అనిపించినప్పటికీ ఆ ఉద్యోగం చేస్తూ ఉండేది. ఈ పిజ్జా హౌస్ కి ఒక ఐదుగురు ధనవంతుల అబ్బాయిలు ప్రతిరోజు సాయంత్రం సమయంలో వస్తూ పిజ్జా తింటూ బాగా చిట్చాట్ చేస్తూ ఉండేవారు. వాళ్ళంతా ఒక టేబుల్ దగ్గర కూర్చోగా ఆ టేబుల్ దగ్గరకు వచ్చే కస్టమర్స్ ని చూసుకునే బాధ్యత అవంతికదే. ఆ అబ్బాయిలంతా 25 నుంచి 28 ఏళ్ల వయసులో ఉన్న వాళ్లే. వాళ్ళు కూడా అవంతికకు అదే పనిగా చూస్తూ ఉండేవారు. కానీ అవంతి అక్కడ తన పని తాను చేసుకుని వెళ్ళిపోయేది. అయితే ప్రతిరోజు వాళ్ళు అదే సమయానికి రావడంతో ఓ రోజు ఆర్డర్ కోసం అవంతి వాళ్ళ దగ్గరకు వెళ్ళగా అందులో ఒక అబ్బాయి, నువ్వు చూస్తుంటే చాలా చదువుకున్న అమ్మాయిలాగా ఉన్నావు, కానీ ఈ పని ఎందుకు చేస్తున్నావు అనడంతో అవంతి ఏం మాట్లాడలేకపోయింది. అయితే ఆ అబ్బాయి నీకేదైనా అవసరం ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయని తన విజిటింగ్ కార్డు ఆమె చేతిలో పెడతాడు. దీంతో అవంతి ఏం మాట్లాడకుండా ఆ కార్డు తన దగ్గరే పెట్టుకుంటుంది. ఇక వాళ్ళు రోజు రావడంతో అవంతికి వారితో మంచి స్నేహం ఏర్పడుతుంది. అలా అవంతి ఆ ఉద్యోగంలో చేరి 2 నెలలు గడుస్తుంది. అయితే ఓ రోజు తల్లి అవంతితో, మీ అక్కకు మంచి సంబంధం వచ్చింది, వారు త్వరలో పెళ్లి చేయాలంటున్నారు, కానీ నా దగ్గర అంత డబ్బు లేదు. అలా అని ఎదిగిన ఆడపిల్లల్ని ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకోవాలి, కాబట్టి మీ అక్క పెళ్లికి నువ్వే సాయపడాలి, నువ్వే దగ్గరుండి చేయాలని చెప్పడంతో అవంతికి ఇంకా భారం తల మీద వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏం చెయ్యాలో తనకు అస్సలు అర్థం కాదు. అప్పుడు తన తల్లి, నువ్వు చేసేది పెద్ద కంపెనీ కాబట్టి కొన్ని లక్షల రూపాయలు లోన్ అడిగితే ఇస్తారు కదా, ఓసారి అడుగు అని అంటుంది. కానీ అవంతి తను పనిచేసేది ఒక పిజ్జా హౌస్ లో, అక్కడ లక్షల రూపాయలు లోన్ ఎవరిస్తారని అనుకుంటుంది. కావాలంటే తన అక్క పెళ్లి చిన్నగా చేసి పంపిద్దామనడంతో అప్పుడు తన తల్లి, మీ అక్క అత్తింటి వాళ్ళు కట్టం కాకుండా ఘనంగా పెళ్లి చేయమంటున్నారు, కాబట్టి ఘనంగా చేద్దామని అంటుంది. ఇక మరుసటి రోజు పిజ్జా హౌస్కి వెళ్ళిన అవంతి అక్కడ తన మేనేజర్ని 1,00,000 రూపాయలు కావాలని అడిగితే అతడు నోటికొచ్చినట్టు వాగడంతో అవంతి సైలెంట్ గా ఉంటూ తన పనిని తాను చేసుకోవడం మొదలుపెట్టింది. ఆ రోజు కూడా ఐదుగురు అబ్బాయిలు అక్కడికి రాగా వారి దగ్గర అవంతి ఆర్డర్ కోసం వెళ్ళగా అందులో అబ్బాయి అవంతి ఫేస్ చూసి, అవంతి ఏం జరిగింది, ఇంత డల్గా ఉన్నావు అని అడగడంతో ఆ సమయంలో అవంతి కళ్ళ నుంచి ఆటోమేటిక్ గా కన్నీరు వచ్చేసింది. ఇక అతడు ఏం జరిగిందని పదే పదే అడగడంతో ఇష్టం లేకపోయినా అవంతి తన ప్రాబ్లం ఏంటనేది వాళ్లకు చెప్పింది.
అప్పుడు అతడు, అవంతి ఇంత చిన్న విషయానికి కంగారు పడుతున్నావా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయమని చెప్పాను కదా అనడంతో అవంతి ఆశ్చర్యపోతుంది. వెంటనే వాళ్ళు 1,00,000 రూపాయలు తీసి అవంతికి చూపిస్తూ, అవంతి ఈ 1,00,000 రూపాయలు ఇవ్వడం మాకు అంత పెద్ద విషయం కాదు, కానీ దీనికి బదులుగా నీ నుంచి మాకు ఒకటి కావాలి అని మరోలాగా అనడంతో వాళ్ళు తన నుంచి ఏం కోరుకుంటున్నారో అర్థమై భయపడుతూ, సార్ నేను అలాంటి అమ్మాయిని కాదు, మా చాలా మంచి కుటుంబం, నేను అలాంటి తప్పు చేయను అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి, నీకు డబ్బులు ఇస్తున్నాం, ఈ డీల్ నీకు ఓకేనా కాదా అనేది నీ ఇష్టం, కానీ ఈ ప్రపంచంలో నువ్వున్న ఈ పరిస్థితుల్లో నీకెవరూ 1,00,000 రూపాయలు ఇవ్వరు, వాళ్ళు నీ దగ్గర బంధువులైనా సరే అని అనడంతో అవంతి భయపడి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండి తన పనులై వెంటనే ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే తన తల్లి తనతో, అమ్మ అవంతి, మీ అక్క అత్తింటి వారి పెళ్లి గురించి మాట్లాడడానికి వస్తున్నారు, అలాగే మీ చెల్లిని కూడా వాళ్ళ చిన్న అబ్బాయికి చేయడానికి ఒప్పుకున్నారు, ఇలా చేస్తే రెండు పెళ్లిళ్ళు తక్కువ ఖర్చులో అయిపోతుంది కదా అనడంతో అక్కతో పాటు తన చెల్లికి కూడా పెళ్లి చేసుకుంటుందని అవంతి చాలా సంతోషపడుతుంది. కానీ డబ్బుల గురించి ఆలోచించేసరికి తనకేమీ అర్థం కావడం లేదు. తను చాలా నిస్సహాయ పరిస్థితుల్లో ఉంది. ఇక తన అక్కా చెల్లెలు త్వరలో పెళ్లి చేసుకుంటున్నారని ఆనందం తమ ముఖంలో కనిపించడంతో ఆ ఆనందం ఎప్పుడూ వారికి అలాగే ఉండాలని, వారిని ఎలాగైనా తమ అత్తింటికి పంపించాలి అనుకుంటుంది. అయితే వాళ్ళ అత్తింటి వాళ్ళు ఎలాంటి కట్నం అడగకుండా కేవలం పెళ్ళొకటి గ్రాండ్ గా చేస్తే సరిపోతుందనడంతో ఆ డబ్బుల కోసమే అవంతి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎవరడిగినా ఆ డబ్బులు ఇచ్చేలా లేరని, తన అక్కా చెల్లి సంతోషం కోసం తన జీవితం ఏమైపోయినా సరే అని మరుసటి రోజు ఆ ఐదుగురు అబ్బాయిలు చెప్పిన దానికి ఓకే చెప్తుంది. ఇక వాళ్ళు కూడా అవంతి ఓకే చెప్పడంతో తెగ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ రోజు రాత్రి తమ గదికి రావాలని చెప్పడంతో అవంతికి చాలా భయం వేసింది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో తను వాళ్లతో వెళ్ళడానికి ఒప్పుకుంది. తన డ్యూటీ అయిపోయిన వెంటనే తల్లికి ఫోన్ చేసి తమ కంపెనీలో తమ బాస్ లోన్ ఇవ్వడానికి ఒప్పుకున్నారని, అయితే ఇప్పుడు ఒక రోజు మొత్తం ఉండి పనిచేయాలన్నారని, కాబట్టి వాళ్ళు లోన్ ఇచ్చినప్పుడు మనం పనిచేయాలి కదా అని, అందుకే ఈ రోజు రాత్రి ఇంటికి రాలేనని అబద్ధం చెప్తుంది. ఆమె తల్లి కూడా నిజంగా తన కూతురికి చాలా పనులున్నాయేమో అని సరే అని చెప్తుంది. ఆ తర్వాత అవంతి ఆ ఐదుగురు అబ్బాయిలతో ఒక ఇంటికి వెళ్ళగా వాళ్ళ చేతుల్లో ఒక బొమ్మలా మారిపోతుంది. ఆ ఐదుగురు వ్యక్తులు ఒకరి తర్వాత ఒకరు ఆమె మీద తమ కోరికలు చూపించడంతో అవంతి అసలు తట్టుకోలేకపోయింది. వదలమని ఎంత ఏడ్చినా కూడా వాళ్ళు చాలా క్రూరంగా ప్రవర్తిస్తారు. అలా ఐదుగురు తర్వాత ఆరో వ్యక్తి లోపలికి వెళ్ళగానే అక్కడ చూడగానే అవంతిని చూసి గట్టిగా అరుస్తాడు. ఎందుకంటే అవంతి ఉన్న బెడ్ మీద రక్తం కనిపించడంతో పాటు ఆమె స్పృహలో లేకపోవడంతో వెంటనే ఆ అబ్బాయి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్లి జాయిన్ చేస్తాడు. అలా కొన్ని గంటల పాటు అవంతిని ఐసీలో ఉంచిన తర్వాత ఆమె కాస్త కుదుట పడుతుంది. నిజానికి ఆ ఆరో వ్యక్తి ఆ ఐదుగురు వ్యక్తుల ఫ్రెండ్ అయినప్పటికీ అతనిలో మానవత్వం ఉంది. దీంతో అతడు అవంతి మీద జాలి చూపించి ఆమెకు ట్రీట్మెంట్ అందించాడు. అంతేకాకుండా తన ఐదుగురు ఫ్రెండ్స్ నుంచి 1,00,000 రూపాయలు కాకుండా 5 లక్షలు వసూలు చేసి ఇప్పించాడు. తర్వాత అవంతి ఆ డబ్బులతో తన అక్క చెల్లి పెళ్లి ఘనంగా చేసింది. ఇక ఆరో వ్యక్తి అవంతి గురించి పూర్తిగా తెలుసుకుని ఆ ఐదుగురు ఫ్రెండ్స్ వల్ల ఆమె జీవితం నాశనమైందని బాధపడి ఆమెకు కొత్త లైఫ్ ఇచ్చాడు. ఆమెకు తన కంపెనీలో మంచి శాలరీతో కూడిన ఉద్యోగం కూడా ఇవ్వడంతో అవంతి చాలా సంతోషపడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజుల్లో కొందరు అమ్మాయిలు తమ ఇంటి పరిస్థితి వల్ల తమ శరీరాన్ని అమ్ముకునే స్థితికి వచ్చింది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తెలియచేయండి.